ఇలా జరిగింది, మరి స్వామివారు ఏంటి చేతుల మీద చేతులు వేసుకొని కూర్చున్నారా అని అంటే అప్పుడు మనకు భగవద్గీత అనేది గుర్తు రావాలి. ఎప్పుడైతే భగవద్గీతలో ధర్మ అధర్మ మధ్య యుద్ధం జరుగుతుందో అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? నేను యుద్ధం చెయ్యను, వీళ్ళందరూ నా వాళ్ళు. ఇదే మనకు గాంధీ అనేవారు మనకు నేర్పించారు. ఏంటిది అంటే ఎవరన్నా ఒక చంప మీద కొడితే ఇంకో చంపని చూపించు అని మనకు అహింసా మార్గంలో తీసుకెళ్ళాడు అనుకుంటున్నారు. కానీ మన భారతదేశ చరిత్ర పౌరుషం ఉన్న చరిత్ర. భగవంతుడు ఏమన్నాడు? నేను యుద్ధం చెయ్యను, నేను గొడవలు చెయ్యను, నేను భజన చేసుకుంటూ కూర్చుంటాను అని అర్జునుడు అన్నప్పుడు కృష్ణుడు వాడిన మాట నేను వాడుతున్నానండి. మీకు నిజంగా పౌరుషం ఉంటే అసలు బ్లడ్ అనేది బాయిల్ అవ్వాలి. క్లైబ్యం ఆత్మగమ పార్థ నైత త్వయ్యుపపద్యతే అని ఏమన్నాడు అంటే పురుషుడు కాడు అలాంటి వాడు క్లీం అంటాం అనమాట మనం, అంటే కిన్నరులు. అలాంటి వాడిగా మారుతున్నావా? లే, యుద్ధం చెయ్యి, ఇది నీ యుద్ధం కాదు, ధర్మ అధర్మ యుద్ధము అని నేర్పే చరిత్ర మన కృష్ణ చరిత్ర. అది మన మహాభారతంలో చెప్పారన్నమాట. రామాయణంలో ఏం చెప్పారండి? మళ్ళీ ఒకసారి రామాయణం గుర్తు చేయండి. మన రామకృష్ణులు మనకు భజన చేయడం మాత్రమే నేర్పించలేదు, సచ్చరిత్ర మాత్రమే నేర్పించలేదు. సీతమ్మ తల్లిని శ్రీరాముడు ఎప్పుడైతే వనవాసానికి తీసుకెళ్లాడో అప్పుడు ఏమనిందంటే సీతమ్మ తల్లి, ఎందుకు స్వామి అన్నీ వదిలేసుకొని వచ్చారుగా, కాషాయ వస్త్రం ధరించారు, రాజ్యం వదిలేసుకున్నారు, మరి ధనుష్య బాణాలు ఎందుకు ధరించారు అంటే స్వామి వారు ఆ వనంలో చూపించారన్నమాట. అక్కడ ఏం జరిగింది? విశ్వామిత్ర ఋషి ఎందుకు తీసుకెళ్ళాడు అంటే యజ్ఞం చేస్తున్నప్పుడు అసురులు, ఆ పేరు ఏదన్నా కానివ్వండి, అసురులు వచ్చి ఇలాగే బీఫ్ కానివ్వండి, పోర్కు కానివ్వండి, అంటే ఇట్లాంటి మీట్ పదార్థాలే, చెడు పదార్థాలే ఆ యజ్ఞంలో వేసి యజ్ఞాన్ని భ్రష్టం చేస్తున్నప్పుడు విశ్వామిత్ర ఋషి రాముణ్ణి ఏమన్నారు? భజన చేసుకోనాయన, మనకెందుకు అని నేర్పించలేదు, చంపు వీళ్ళని ఇక్కడే ఇక్కడే చంపేసే అని నేర్పించిన చరిత్ర మన భారతదేశ ఆర్య సనాతన చరిత్ర అని మనం గుర్తుపెట్టుకోవాలి. వనవాసంలో తీసుకెళ్ళినప్పుడు రాముడు ఏం చేశాడు? అన్ని వదిలేసుకున్నాడు, రాజ్యం వదిలేశాడు, వస్త్రాలు అలంకారాలు అన్ని వదిలేశాడు. కానీ నేను ధనుష్య బాణం మాత్రం వదలను అన్నాడు. ఎందుకు వదలలేదు? అప్పుడు ఒక మాట చెప్పాడనమాట. ఆయన తీసుకున్న ప్రణం మాత్రం ఒకటే, మన రాముడు మనకి ఎవరైతే ఆదర్శుడో ఆయన తీసుకున్న జీవిత పర్పస్ మనకేంటిది అంటే గో విప్ర ధేను సుతాయ చ బ్రాహ్మణ హితార్థాయ చ దేశస్య చ, అంటే దేశము, గో, విప్రులు, గుడులు, మన ఆర్య సనాతన వైదిక సంస్కృతిని రక్షించడానికి నేను సతతంగా ఎప్పుడూ వస్తాను అని చెప్పింది మన త్రేతాయుగంలో రాముడు. కొంతమంది అనొచ్చు పాత విషయాలు కదమ్మా అని అంటే, మనం ఇప్పుడు ఎక్కడ నిల్చున్నామండి? భవానీ మందిరం ముందు. కలియుగంలో మనకు ఆర్య సనాతన ధర్మాన్ని రక్షించిన ఒక రాజు ఎవరు అంటే వీర శివాజీ. జై భవానీ.
జై భవానీ! మనం మొన్న చూసామండి, హైదరాబాద్ లో ఒక గుడిలో అమ్మవారి ఏదైతే ఉందో శిరస్సును ఖండించబడింది అనమాట. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఆ జీజామాత ఛత్రపతి శివాజీని తన గర్భంలో నుంచి ఎలా కనింది? ఇట్లాంటి వాళ్ళని చంపడానికి మాత్రమే నేను పిల్లల్ని కంటాను అన్న దేశం మన భారతదేశం. అలాంటి తల్లులు పుట్టిన మన భారతదేశము. అంతేకాని మేము అలంకారాలు అన్నీ వేసుకొని ఇళ్లలో ఉండే స్త్రీలం కాదు. అవసరం పడితే మేము ఖడ్గం కూడా ధరించే స్త్రీలు ఈ భారతదేశంలో ఉన్నారు అని చెప్పే మనకు కలియుగంలో ఈ చరిత్ర జరిగింది. అమ్మ ఏం చేసింది అంటే ఒకటే పని చేయి, శివ వీళ్ళని చంపేసి అని చెప్పినప్పుడు అఫ్జల్ ఖాన్ ఇలాంటి ఎంతో వాళ్ళని చంపేసి మన కోసం ఆదర్శం ఏం స్థాపిస్తున్నారు అంటే, ఒక చంప మీద కొడితే వేరే చంప చూపించే దేశం మనది కాదు. ఎవరైతే ఆర్య సనాతన ధర్మాన్ని, మన స్త్రీలను, మన గోను, మన విప్రులను, మన గుడ్లను ఏ రూపంగా అయినా భ్రష్టం చేసినా వాళ్లకు కఠినంగా దండం అనేది ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? ఒక రాజు ఇస్తాడండి, కానీ ఆయన వెనకాల మనం అందరం నిల్చుంటేనే ఆయనకు ఒక ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే పూర్వకాలం లాగా ఇప్పుడు లేదు. రాజు తీసుకున్నాడు నిర్ణయము, మనం ఏమి అనలేదని కాదు. మన భారతదేశంలో మన ధర్మాన్ని అంత నీచంగా తక్కువగా చేసి మనల్ని సెక్యులర్గా చూపించే వాళ్ళకు మనం ఒక మాట ఏం నేర్పించాలి అంటే, సెక్యులర్ మన దేశంలో ఎవరైనా కానివ్వండి, మన స్త్రీలను, మన ధర్మాన్ని ఏ రకంగా కూడా భగ్నం కలిగించే ప్రయత్నం చేస్తే మా ఒక్కొక్కరిలో శివాజీ మహారాజ్, మా ఒక్కొక్కరిలో జీజామాత, మా ఒక్కొక్కరిలో ఝాన్సీకి రాణి ఇప్పుడు కూడా ఉంది అని మనము అందరూ నిలబడాలి. ఈ తిరుపతి లడ్డు అన్నది ఒకటి బయటకు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే నేనేం భావిస్తున్నాను, స్వామి వారు మనకు పని చెప్పారన్నమాట. ఇలా జరిగింది, ఇప్పుడు మీరేం చేస్తారు, మీరేం చేస్తారు అని అడుగుతున్నారు. ఒక్కసారి ఎవరైతే ఈ 7 కుండల్ని 2 కుండలుగా చేస్తాను అంటే అది స్వామివారు చేసేశారు. కానీ ఇప్పుడు మన మీద భారం ఉంది. ఎందుకు అంటే కర్మము కర్మ ప్రధాన విశ్వరచిరాక, దేవుడు చేస్తాడు, ఒక మంత్రి వస్తాడు, ఇంకెవరు చేస్తారు అని నపుంసకంగా ఆలోచించే మన భారతదేశ భూమి కాదు. మన అందరిలో ఒక వీర శివాజీ ఉన్నాడు, మన అందరిలో ఒక జీజామాత ఉంది అని మనము ఇప్పుడు కనుక నిలబడకుంటే మళ్ళీ హిస్టరీ will repeated. మళ్ళీ మన భారతదేశంలో మనము బానిసలుగా బతికే పరిస్థితి వస్తుంది. అప్పుడు వేరే వాళ్ళని మనము వేలు చూపించరాదు వాళ్ళ వల్ల అనేసి, దానికి కారణము మనము అని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. కాబట్టి చిన్న సంఘటన మనల్ని లేపుతున్నాడు. కాబట్టి మనలో పడుకొని ఉన్న వీర శివాజీని మనం లేపాలి. భవానీ మాత ముందు మనం నిల్చొని ఆ అమ్మవారిని, అమ్మ మాకు శక్తిని ప్రసాదించు. ఇప్పుడు చూడండి, ఒక 15 సంవత్సరం క్రితం మనం ఇలాగ మాట్లాడలేము. వైఎస్ రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఎవరి గురించైనా మనం ఇలా మాట్లాడలేము. కానీ ఇప్పుడు దేశాన్ని శాసిస్తున్నది ఒక పులి. కాబట్టి ఆయన అండగా కాబట్టి మనకు ఆ పౌరుషం వస్తుంది. ఆయన మనకు అండగా ఉన్నాడు. ఒక పులి మన రాజు కాబట్టి మనమందరిలో కూడా పడుకున్న ఆ పులి లేచింది. కాబట్టి మొత్తం రెస్పాన్సిబిలిటీ ఒక మన పిఎం మీద, ఒక మంత్రి మీద వేయకుండా మనమందరం కూడా ఇక్కడి నుంచి మనం చేసేవి రెండు విషయాలండి. మన గుడ్లు మనకు కావాలి. మా గుడ్లల్లో అందరూ హిందువులు మాత్రమే ఉండాలి. మా గుడ్లల్లో వచ్చే సంపద మా సనాతన ధర్మ ప్రచారానికి మాత్రమే ఉపయోగించబడాలి అని మనం చెప్పాలి. నేను ఇంకో మాట చెప్తున్నానండి. అందరూ మీరు చూస్తే క్రిస్టియన్స్ కానివ్వండి, వాళ్ళ పేర్లు ఎలా ఉంటాయండి? శివ, రామ, గోవింద ఇలాంటి పేర్లు పెట్టుకుంటారు. మరి మా స్వామిని మీరైతే శైతాన్గా చెప్తున్నారో అలాంటి స్వామి డబ్బు మీకెందుకు? అలాంటి శైతాన్ దగ్గర మీరు ఎందుకు పని చేస్తున్నారు? ఎందుకు అంటే గుర్తుపెట్టుకోండి, వారు సెక్యులర్ కాదు. మన గుడ్లల్లో వచ్చే ధనం చూసి ఇట్లాంటి ఎన్నో కుట్రలు చేశారు. అవన్నీ బయటపడాలి అంటే మనం ఏకత్వంగా ఉంటేనే ఈ లడ్డూ నుంచి అన్ని విషయాలు కూడా మనం బయటకు తీసుకొచ్చి మళ్ళీ మన ఆర్య సనాతన వైదిక ధర్మాన్ని స్థాపించాలి, స్థాపించాలి. సనాతన ధర్మాన్ని స్థాపించాలి, స్థాపించాలి. జయ భవానీ, జయ భవానీ. మనం ఎవరి పిల్లలమండి? కృష్ణుడి పిల్లలము, కృష్ణ వంశులము, శ్రీరామచంద్రుని మనం వంశజులము, పరశురాముని యొక్క మనము వంశజులము, వీర శివాజీ యొక్క మనం వంశజులము. అదే రక్తం మనలో కూడా ప్రవహిస్తుంది అని మనం ఎప్పటికీ కూడా మరవరాదు. ఇలాంటి ఎన్నో సంఘటనలు మనం గనక తొలగించాలి అంటే మనలో హిందువుని మనం మళ్ళీ జాగరూకంగా చేయాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కలియుగ దైవాన్ని ఎవరైతే హేళన చేసిండ్రో మన కళ్ళ ముందు కనబడ్డాయి. 7 కొండలు ఎందుకు, 2 కొండలు సరిపోవంటే దానికి ఎంత తగిలిందో జరిగిందో మనకు తెలుసు. తర్వాత దానికి సంబంధించిన ఈవో ధర్మారెడ్డి గారు ఒక క్రిస్టియన్ క్యాండిడేట్, ఆయన ఎంతో హేళన చేశాడు. వాళ్ళ కొడుకు స్కూల్ పనులు అయిపోయిన తర్వాత పత్రికలు పంచిన తర్వాత పెళ్లి 4 రోజులు ఉండగా కొడుకు చనిపోయాడు. ఇప్పుడు లడ్డును అపవిత్రం చేసారు. ఇక దాని పర్యవసానం మన ఊహ కూడా అందదు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని ఎవరైతే హేళన చేస్తారో మన కళ్ళ ముందరనే, ఏదో వచ్చే జన్మలో తర్వాతనో కాదు, మన కళ్ళ ముందరనే జరుగుతున్నాయి. భారత్ మాతాకి గోవిందా గోవిందా. ఇప్పుడు లడ్డు ప్రసాదము దీది గారు అందరికి ఇస్తారు. లడ్డు ప్రసాదం పట్టుకొని మనం ఇక్కడ కొన్ని షాపులు, ఇక్కడ టీవీ తీసి మళ్ళీ ఇక్కడికి వస్తాం. అంతా 10 నిమిషాల ప్రోగ్రామ్ మనం ఇచ్చుకుంటూ వస్తాం. ఇప్పుడు దీది గారిని ఆలయాలయంలో సన్మానం చేయాల్సి వస్తుంది.
జై భవానీ, జై భవానీ,
వీర శివాజీ,
గోవిందా,
జై భవానీ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై బాలాజీ, జై బాలాజీ, గంగా మాతా की జై, గో మాతా की దీది గారు మీరు అందరు చెప్తారు.
జై శ్రీమన్నారాయణ, జై మాతా, భారత్ మాతా,
స్వామివారి ప్రసాదం నిన్ననే మన వాళ్ళు పంపించారు.
జై మాతా, జై మాతా, భారత్ మాతా,
జై శ్రీరామ్. ఈరోజు జై శ్రీరామ్. ఈరోజు తిరుపతి లడ్డు అపవిత్రం జరిగిందని మనం రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమం చేయడానికి కారణం ఎవరు? మన హిందువులమే. మన హిందూ ధర్మ రక్షకులకు, సనాతన ధర్మ పరిరక్షకులకు మనం ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగిస్తే ఈరోజు మనం నడి రోడ్డు మీద నిరసన చేసే అవసరం మనకు రాదు. కాబట్టి ఓ హిందూ బంధువు ఆలోచించు, సనాతన ధర్మ పరిరక్షకుల ఓటు అనే ఆయుధంతో అధికారాన్ని అప్పచెప్పి మనమే పాలించుకోవచ్చు, మన ధర్మానికి అనుకూలంగా మనమే ఉండొచ్చు. కాబట్టి మన ఓటు అనే ఆయుధాన్ని మన ధర్మ పరిరక్షకుని ధర్మ పరిరక్షకులు ఏవలసిందిగా కోరుతున్నాను. హిందూ బంధువులారా, చిన్న ప్రోగ్రామ్ ఉన్నది, ఎవరు వెళ్ళిపోకండి. ప్రోగ్రామ్ అయిపోలే, అందరం వెళ్దాం రండి.
బ్యానర్లు తీసుకోండి.
తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దోషులను
శిక్షించాలి, శిక్షించాలి.
జై జై తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దోషులను జై జై మాత. ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో.
దేశాన్ని రక్షించుకో. నినాదాలు చేస్తే భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా,
జై జై మాతా, జై జై మాతా, జై మాతరం మాతరం,
భారత్ మాతా, భారత్ మాతా, వందే మాతరం,
మాతరం మాతరం, మాతరం మాతరం,
వందే మాతరం, వందే మాతరం,
మాతరం మాతరం, జై జై మాతా, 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 జై జై మాతా,
వందే మాతరం, భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా.
లడ్డు అపవిత్రం చేశారు కదా,
తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దోషులను
శిక్షించాలి, శిక్షించాలి.
తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దోషులను
శిక్షించాలి, శిక్షించాలి.
తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దోషులను జై జై మాతా,
శిక్షించాలి, శిక్షించాలి. భారత్ మాతా,
జై జై మాతా.
భారత్ మాతా. హిందువులని గర్వించు, హిందువుగా జీవించు, హిందువులని గర్వించు, హిందువుగా జీవించు, గర్వించు, హిందువుగా జీవించు, హిందువులని గర్వించు, హిందువుగా జీవించు, హిందువులని గర్వించు, హిందువులని గర్వించు, హిందువులని గర్వించు,
హిందువుగా జీవించు, హిందువుగా జీవించు, హిందువుగా జీవించు,
జీవించు. తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన దోషులను
శిక్షించాలి, శిక్షించాలి.
లడ్డూను అపవిత్రం చేసిన దోషులను లడ్డూను అపవిత్రం చేసిన దోషులను లడ్డూను అపవిత్రం చేసిన దోషులను లడ్డూను అపవిత్రం చేసిన దోషులను, లడ్డూను అపవిత్రం చేసిన దోషులను లడ్డూను అపవిత్రం చేసిన దోషులను
శిక్షించాలి. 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 శిక్షించాలి, శిక్షించాలి.
భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా. మాతరం, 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 మాతరం.